హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు అడిగినటువంటి ఒక డౌట్కి వీడియో అండి. అంటే కొత్తగా పెళ్ళైందక్క, మాకు ఫస్ట్ నుంచే సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి కొంచెం చెప్పండి అని అడుగుతున్నారు. అదేవిధంగా ప్రెగ్నెంట్ అంటే ఇప్పుడు 6 months or 7 months అనుకుంటా అండి, ప్రెగ్నెంట్గా ఉన్నాము, మేము ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు. సో న్యూలీ మ్యారీడ్ అయినా లేదా న్యూలీ మ్యారీడ్ అయ్యి ఉండి క్యారీయింగ్ చేస్తున్న వాళ్ళైనా కూడా స్టార్టింగ్ నుంచి కొంచెం తెలివిగా ఉంటూ సేవింగ్స్ చేసుకుంటే మనకి మంచి లైఫ్ అనేది మనం లీడ్ చేయగలం. సో అందుకని కొంచెం బెస్ట్ ఐడియాస్ ఎట్లా సేవింగ్స్ స్టార్ట్ చేసుకోవాలి, మనం సేవింగ్స్ చేయాలంటే ముందు మనం చేయాల్సిన పని ఏంటి, నేను ఫాలో చేసే బెస్ట్ ట్రిక్ ఏంటనేది చెప్తాను. వీడియో మధ్యలో కానీ చివరిలో కానీ చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేసి వీడియోలోకి వచ్చేసేయండి. సో నేను చెప్పేది ఏమంటే, మనకి సేవింగ్స్ స్టార్ట్ చేయాలి అంటే ముందే కొన్ని విషయాలను మాత్రం కట్టుబడి ఉండాలండి ఖచ్చితంగా. ఎందుకంటే నేను సేవింగ్స్ చేయలేను, ధారాళంగా ఖర్చు పెడతాను, కానీ సేవింగ్స్ అవ్వాలి అనుకున్న కుదరదు. లేదంటే పూర్తిగా సేవింగ్స్కే పెట్టాలా అని కొంతమంది అడుగుతున్నారు. అంటే చాలా పిసినారితనంగా ఉంటేనే సేవింగ్స్ చేయగలమా అని. అలా ఏం లేదండి, ముందు మన ఆరోగ్యం ఇంపార్టెంట్. ఎవరికైనా కూడా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్. మనం మంచి ఫుడ్ తీసుకుంటూ మనం సేవింగ్స్ చేసుకోవాలి ఫ్యూచర్కి. సో ముందు ఆరోగ్యం ముఖ్యం. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలం, అవునా కదండి? కాబట్టి ఆడవాళ్ళు ఎస్పెషల్లీ కుటుంబం అందరికీ, అంటే పిల్లలు కావచ్చు, భర్త కావచ్చు, అత్తమామలు, ఇట్లా బరువు బాధ్యతలు ఉంటాయి. కాబట్టి వాళ్ళందరినీ మనం చక్కగా చూసుకోవాలంటే మంచిగా వంట చేసి పెట్టి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ మనం ప్రొవైడ్ చేస్తేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, అట్ the same time హెల్దీగా ఉంటారు. మనల్ని మనం కూడా పట్టించుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో సేవింగ్స్ స్టార్ట్ చేయాలంటే ముందే కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కదా. సో నేను మనకి మనం ప్రామిస్ చేసుకోవాల్సినటువంటి ఒక 5 పాయింట్స్ చెప్తానండి. పొదుపు కంపల్సరీగా చేస్తాను అంటే కొంచెం పొదుపుగా, అంటే దుబారా ఖర్చులు లాంటివి చేయకుండా కంపల్సరీగా నేను పొదుపు వైపు నడుస్తాను అనేది గట్టిగా సంకల్పం లాగా తీసుకోండి. నెక్స్ట్ టార్గెట్ ఎవ్రీ ఇయర్ కానీ లేదా ఎవ్రీ 6 మంత్స్కి ఒక టార్గెట్ కంపల్సరీగా మీరు గోల్డ్ సేవింగ్స్ అయినా కావచ్చు, లేదా మనీ సేవింగ్ అయినా కావచ్చు, ఏదో ఒక ఫిగర్ అనుకొని ఒక 10,000, 20,000 లేదా 30,000 ఒక 1 ఇయర్కా 6 మంత్స్కి అనేది ఒక టార్గెట్, ఏదో ఒక టార్గెట్ అయితే పెట్టుకోండి మీ మీ ఇన్కమ్కి తగ్గినట్టుగా. నెక్స్ట్ దుబారా ఖర్చులు అంటే అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అయితే నేను ఖచ్చితంగా చెయ్యను. ఈ ఇయర్ నుంచే స్టార్ట్ చేస్తున్నాము అనుకోండి, అంటే కొత్తగా చేసే వాళ్ళకే నేను చెప్తున్నాను. సో పాత వాళ్ళకైతే ఐడియా ఉంది, మన ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి రెగ్యులర్గా.
సో దుబారా ఖర్చులు అంటే అన్వాంటెడ్గా అంటే కంటికి కనిపించిన అంటే ఇంపుగా కనిపించే వాటికంతా కూడా అట్రాక్ట్ అయిపోయి కొనకుండా ఉంటాను అనేది మనసులో గట్టిగా తీసుకోవాలి. ఎవ్రీ మంత్ సేవింగ్స్కి ఫస్ట్ అంటే వచ్చిన శాలరీ కానివ్వండి, ఇన్కమ్ కానివ్వండి, ఏదైనా సరే ఫస్ట్ సేవింగ్స్ కంటూ ఒక అమౌంట్ పక్కన పెట్టిన తర్వాతే ఎక్స్పెన్సెస్ చేస్తాను, ఎక్స్పెన్సెస్కి పక్కన తీసి పెడతాను అని ఫిక్స్ అవ్వండి. నెక్స్ట్ డైలీ ఎక్స్పెన్సెస్ని నోట్ చేయడం అంటే ఒక డైరీ పెట్టి ఎవ్రీ మీకు వీక్లీ కానివ్వండి, డైలీ కానివ్వండి, లేదా మంత్లీ శాలరీ ఎట్లయినా ఇన్కమ్ ఉండొచ్చు, రకరకాలుగా ఇన్కమ్స్ ఉంటాయి కదా. సో శాలరీ బేస్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, డైలీ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే ఒక డైరీ మెయింటైన్ చేసి ప్రతిరోజు కూడా మీ ఆదాయం ఖర్చులు రాసుకుంటూ రావాలి. అప్పుడు మాత్రమే మనం సేవింగ్స్ చేయడానికి మనకి ఎక్కడ దారులు అనేది కనపడుతుంది. సో నోట్ చేయకుండా మైండ్లో ఉంటుంది కదా అంటే ఒక వారం ముందు మనం ఏం ఖర్చులు పెట్టాం, అట్లీస్ట్ వారం ముందు మనం ఏం ఇంట్లో వంటలు చేసామంటేనే మనకు గుర్తుండదు. 2 రోజుల ముందు ఏం కూర వండామనేది కూడా ఆలోచిస్తే గుర్తుండదు. కాబట్టి అలాంటిది ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులు అనేది ఎవ్వరికీ ఐడియా ఉండదండి. ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటాం కాబట్టి అవి లెక్కలోకి రావు. కానీ ఒక డైరీ మెయింటైన్ చేస్తూ రాసుకుంటూ ఉంటే మీరు 1 ఇయర్ కాదు 10 సంవత్సరాల తర్వాత ఆ డైరీ ఉన్నా మీ దగ్గర, సో పలానా రోజు పలానా ఖర్చు పట్టాము అనేటటువంటి ఒక లెక్క అనేది మనం చూసుకోవచ్చు. కాబట్టి డైరీ కంపల్సరీగా ఒక నోట్బుక్ కూడా కానివ్వండి, not only dairy అండి, మీకు ఒక 200 పేజెస్ 300 పేజెస్ ఒక బుక్ తీసి పెట్టుకోండి. వాటిలో ఇట్లా నేను ఇప్పుడు ఎట్లా బుక్ చూపిస్తున్నాను ఇట్లాంటి ఒక నోట్బుక్లో కూడా ఇట్లా 2 కాలమ్స్ వేసి ఇన్కమ్స్ ఈ పక్క ఖర్చులు ఈ పక్క రాసుకోండి, ఏ రోజుకు ఆ రోజు డేట్ వేసుకుంటూ. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనం సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలంటే పేమెంట్ రాగానే లేదా శాలరీ రాగానే ఫస్ట్ ఇక్కడ అనుకున్నాం కదా <clears throat> సేవింగ్స్కి పక్కన పెట్టాలి. 20% మనం పక్కన పెట్టేసి సేవింగ్స్లో అది ఎంతైనా మీకు 10,000 రావచ్చు, 20,000 రావచ్చు, 50,000 రావచ్చు అండి. మీ ఇన్కమ్ నుంచి 20% సేవింగ్స్ కింద పక్కన పెట్టండి. రిమైనింగ్ 80%లో మీరు మీ ఇంటి ఖర్చులు కానివ్వండి, రెంట్ కానివ్వండి, ఇంకా అన్నీ చూసుకుంటూ రావాలి. వాటిల్లో నుంచి కూడా ఎట్లా ఎక్స్పెన్సెస్ మనం పెట్టాలి, సేవింగ్స్ ఎలా చేయాలనేది చూద్దాము. సెపరేషన్ మెథడ్ అనేది ఫాలో చేయండి ఎప్పుడు కూడా. ఇప్పుడు మీ వారు అన్ని ఖర్చులకి మీ దగ్గరే మెయింటెనెన్స్ ఇస్తారనుకోండి, ఉదాహరణకి మనకి ఈ జ్యువెలరీ షాప్స్లో చిన్న చిన్న వస్తువులు కొన్నప్పుడు మనకి మనీ పర్స్ లాంటివి ఇస్తారు కదా, చిన్న చిన్న పర్సులు, అవన్నీ పెట్టుకోండి. లేదా గిఫ్ట్ వోచర్స్ మనకి ఎప్పుడైనా మనం అంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అమౌంట్ పెట్టి ఇస్తుంటాం కదా గిఫ్ట్ కవర్స్, అలా అవి అవైనా పర్వాలేదు. మీరేం చేస్తారంటే వాటిని ప్రొవిజన్స్కి సపరేట్గా ఎంత అవుతుంది, ఒక 2,000 అవుతుందా, 3,000 అవుతుందా అని పక్కన ఒక పర్సులో పెట్టండి. తర్వాత వెజిటేబుల్స్కి ఎంత అవుతుంది, వారం వారం తీసుకుంటాం అనుకోండి, వారానికి ఒకసారి మార్కెట్కి వెళ్ళి మనం వెజిటేబుల్స్ తెచ్చుకుంటాం, వాటికి సపరేట్గా పెట్టండి. పాల ఖర్చులు, పిల్లల స్నాక్స్కి లేదా మీ స్నాక్స్కి, current bill, gas bill separate సపరేట్గా పర్సులో పెట్టుకున్నట్లయితే ఉదాహరణకి మనకి ఆ నెల ఖర్చుల్లో ఎట్లా సేవింగ్స్ చేయొచ్చు అంటే, ఇప్పుడు సపరేట్గా వెజిటబుల్స్ పెట్టుకున్నాం కదా ప్రొవిజన్స్కి, ఒక 2000 నుంచి 3000 పెట్టుకున్నాము ఉదాహరణకి. మీకు 2500 అయిందనుకోండి, రిమైనింగ్ 500 ఆ పర్స్లోనే పెట్టి పెట్టండి. సో నెలాఖరు వరకు కూడా ఆ పర్స్లోనే, అంటే అందుకని సపరేషన్గా పెట్టుకుంటే మనకు అర్థమవుతుంది. అంటే ప్రొవిజన్స్ నుంచి 500 సేవ్ చేయగలిగాము అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. ఓవరాల్గా అంతా కలిపేసి మనం ఖర్చులు పెట్టుకుంటూ వచ్చామంటే ఎక్కడ ఎంత అయింది అనేది ఒక క్లారిటీ లేకుండా ఉంటుంది. మళ్ళీ ముందు నుంచి అన్ని చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ రిస్క్ లేకుండా సెపరేట్గా మనం ఇట్లా పెట్టుకున్నట్లయితే ఖర్చులకి అమౌంట్ మనకు తెలిసి వచ్చినట్లుగా ఉంటుంది. నెక్స్ట్ మంత్లీ ఈ అమౌంట్ అంతా ఏం చేస్తారు? ఇట్లా రకరకాలుగా మీరు ఆ నెల గ్యాస్కి పే చేస్తారు, పాల ఖర్చు ఎంత అయింది, స్నాక్స్కి ఎంత పెట్టారు, కూరగాయలకి ఎంత అయింది, ఆయా పర్సుల్లో నుంచి తీసి ఖర్చు పెట్టినప్పుడు 100, 200, 500 ఇట్లా మిగిలినవంతా కూడా మంత్ ఎండింగ్లో అన్ని రకాల కవర్స్లో ఉన్న క్యాష్ అంతా కూడా తీసి హుండీ సేవింగ్స్ చేసుకోండి. సో ఇదంతా కూడా అంటే ఎవ్రీ మంత్ ఎక్స్పెన్సెస్ నుంచి చేస్తున్నటువంటి సేవింగ్స్ అన్నమాట. ఇదొక ఐడియా. నెక్స్ట్ కాయిన్స్, మీరు హస్బెండ్ కానీ వైఫ్ కానీ లేదా పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత ఎవ్రీడే కాయిన్స్ ఒక 2 రూపీస్, 5 రూపీస్, 1 రూపీ వేసే విధంగా అలవాటు చేసుకోండి. సపరేట్ కాయిన్స్ కానీ ఒక హుండీ పెట్టుకోండి. ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా, అంటే మీరు పెద్దవాళ్ళే అనుకోండి, డైలీ ఏదైనా ఖర్చులు పెడుతూ ఉంటాము. అంటే చిన్న చిన్న షాప్స్కి, అంటే దగ్గరలో ఉన్న షాప్స్కి ఏదైనా ఒక అవసరమే వెళ్తూ ఉంటాము, లేదా ఒక మార్కెట్కి వెళ్ళి వస్తూ ఉంటాము. కాయిన్స్గా మీ దగ్గర చేతుల్లో ఉంటే మాత్రం, కాయిన్స్గా వచ్చినవి మాత్రం అవన్నీ కూడా ఒక హుండీలో వేసేసేయండి. కాయిన్స్కి ఏదైతే పెట్టారో అందులో. అంటే ఈ కాయిన్స్ సేవింగ్స్ అయితే మీరు ఏం చేస్తారంటే 5 మంత్స్కి, 6 మంత్స్కి, 8 మంత్స్కి, అంటే మీ ఇష్టం అండి. అంటే మీరు వేసేదాన్ని బట్టి మనకి హుండీ ఫిల్ అవుతుంది కదా. కాబట్టి 5 మంత్స్ తర్వాతనో లేదా 6 మంత్స్, 8 మంత్స్ టైం పెట్టుకొని హుండీ ఫుల్, అంటే కాయిన్స్ మాత్రం కొంచెం పెద్ద హుండీ పెట్టుకోండి. కాయిన్స్ కాబట్టి త్వరగా ఫిల్ అయిపోతుంది. అందుకని చెప్పి ఒక పెద్ద సైజు హుండీ పెట్టుకొని ఎవ్రీ 6 మంత్స్ అని పెట్టుకోండి, లేదా ఎవ్రీ 8 మంత్స్కి గోల్డ్ కాయిన్ కొనుక్కోండి. ఆ కాయిన్స్ వరకే కూడా మీరు ఓపెన్ చేసి కౌంట్ చేసుకొని వాటిల్లో ఒక హాఫ్ గ్రాము, గ్రాము ఈజీగా కొనుక్కోవచ్చు. సో కాయిన్స్ అనేది ఏమి తక్కువగా చూడకండి. మనకి 1 రూపీ, 1 రూపీ, 5 రూపీస్, 10 రూపీస్ అట్లా సేవింగ్స్ చేస్తూ వస్తే అది కూడా ఒక 6 నెలలకు ఒక 2-3 వేలు వరకు సేవింగ్ అవుతాయి. కాబట్టి ఇట్లా వీటితో మీకు గుర్తుగా కాయిన్స్తో కొనుక్కున్నటువంటి గోల్డ్ అని చెప్పి మనం గుర్తుగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఎమర్జెన్సీ ఫండ్ కంపల్సరీగా ఉండాలి. న్యూలీ మ్యారీడ్ అయినా, ఆల్రెడీ మ్యారీడ్ కపుల్ అయినా, ఎలాంటి ఫ్యామిలీకైనా మనకి ఎనీ ఎమర్జెన్సీ సిచ్యుయేషన్కి కొంత డబ్బు ఉండాలి. వీటిని మాత్రం ఒక సెపరేట్ అకౌంట్లో వేసి ఉంచుకోండి. అంటే ఎలాంటి ఖర్చు అంటే దాంట్లో నుంచి డ్రా చేయకుండా ఎప్పటికప్పుడు ఎమర్జెన్సీ ఫండ్ కింద కొంత అమౌంట్ ఒక 1000, 2000, 3000 మీ ఆదాయానికి తగినట్టుగా ఒక అకౌంట్, అంటే మీరు ఆ అకౌంట్లో జస్ట్ డిపాజిట్ మాత్రమే చేస్తారు. అంటే ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్ హాస్పిటల్లో ఏదైనా మెడికల్ సంబంధించిన మాత్రమే అప్పుడు అవసరమైనప్పుడు మనం తీసే విధంగా ఒక ఎమర్జెన్సీ ఫండ్ కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ సండే సేవింగ్ ఆరే ఏదైనా ఫేవరెట్ డే సేవింగ్ పెట్టుకోండి. మీకు ఇష్టమైన ఒక రోజు ఉంటుంది, మండే, ఫ్రైడే, ట్యూస్డే అట్ట, లేదా ఎవ్రీ సండే నేను ఒక 100 రూపాయలు సేవింగ్స్ చేయాలి, ఎవ్రీ సండే ఒక 500 ఉండిలో వేయాలి అనేది ఒక టార్గెట్గా పెట్టుకోండి. సో ఈ అమౌంట్ అనేది మీ ఇష్టం, మీ దగ్గర ఎంత ఉంటుంది, మీరు ఎంత పెట్టుకోగలరో. సో 100 నుంచి 1000 రూపీస్ వరకు మీ ఇష్టం, ఏదో ఒక ఫిగర్ పెట్టుకొని ఎవ్రీ సండే హుండీలో వేయండి. నెక్స్ట్ సేమ్ ఇదేలాగానే నోట్స్ అండి, అంటే కొత్త నోట్లు, కొత్త కాయిన్స్ మనకు కనపడినా, లేదా ఎవ్రీ మీ ఫేవరెట్ నెంబర్ ఒక 10 మీ ఫేవరెట్ నెంబర్, 50 అంటే 5 లేదా 100, 200, 500 ఇట్లా నోట్స్ ఉన్నాయి కదా, ఏదో ఒకటి మీరు చేయగలిగిన ఒక నోట్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఎక్కడ ఖర్చు పెట్టినా లేదా మీ వారు మీ చేతికి ఇచ్చినా ఏదో ఒక విధంగా మీ దగ్గరికి వచ్చిన ఈ నోట్లల్లో మీరు ఎంచుకున్నటువంటి ఆ నెంబరు 50 రూపీస్ అనుకున్నారనుకోండి, లేదా 20 రూపీస్ అనుకున్నారనుకోండి, లేదా 10 రూపీస్ ఏదైనా కూడా ఒక నోట్ అనుకోండి. అలాంటి నోట్స్ మీ దగ్గర అంటే మీ దగ్గర గ్యాదర్ అయిన అవే నోట్స్ సేమ్ నోట్స్ హుండీలో వేసుకుంటూ రావడం. అంటే 50 సే అనుకోండి, 50 సే వేసుకుంటూ రావడం. 20 రూపీస్ అనుకోండి, 20 కనపడినప్పుడంతా మీ దగ్గర 20 రూపీస్ నోట్ వచ్చింది ఏదో రకంగా చిల్లర అనుకుంటే హుండీలో పెట్టేయండి. అంటే ఒక నోటు మాత్రమే, ఎనీ, అది మీ ఇష్టం. నెక్స్ట్ కొత్త కాయిన్స్, కొత్త నోట్స్ ఇదైతే నేను ఫాలో చేస్తానండి. కొత్త కాయిన్స్, కొత్త నోట్స్ వచ్చాయంటే కంపల్సరీగా అది చిన్న నోటైనా పెద్ద నోటైనా పక్కన పెట్టేస్తాను, అది నా దగ్గర లేనట్టుగా నేను లెక్కల్లో రాసుకునేస్తాను. సో అట్లా సేవింగ్స్ చేస్తాను. ఇకపోతే మనకి ప్రతి ఒక్కరికి కూడా మనకి బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి. అంటే కొంతమందికి 2 అకౌంట్లు, 3, 4, 5, 6 అకౌంట్స్ ఉంటాయి. అంటే ఏటిల్లో కొంత కొంత అమౌంట్ ఉంటుంది. అటు మల్టిపుల్ అకౌంట్స్ ఉంటే మాత్రం దయచేసి అవన్నీ క్లోజ్ చేసేసి ఆ అమౌంట్ని డ్రా చేసేసుకోండి. ముఖ్యంగా రెగ్యులర్గా ఇప్పుడు డ్వాక్రా గ్రూప్లో మహిళలు అనుకోండి, వాళ్ళకి లోన్స్ అవి వస్తూ ఉంటాయి, ఒక అకౌంట్ ఉంటుంది. పర్సనల్గా ఒక అకౌంట్ పెట్టుకొని ఉంటారు, ఏదైనా ఎనీ బ్యాంక్ అది మీకు 1, 2 అకౌంట్ మినిమం 2 అకౌంట్లు మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే ఎక్కువ అకౌంట్స్ ఉండి డబ్బులు ఉంటే కొంతమంది ఏమనుకుంటారు, ఎక్కువ అకౌంట్స్ ఉంటే మనం సేవింగ్స్ ఎక్కువ చేయొచ్చు. అట్లా ఏం లేదండి. ఎక్కువ అకౌంట్స్ ఉంటే వేస్ట్, అమౌంట్ ఒక్కోసారి కట్ అవుతూ ఉంటుంది. అంటే మినిమం ఛార్జెస్ మెయింటైన్ చేయట్లేదనో లేకపోతే ఇంకేదేదో ఛార్జెస్, SMS charges అట్లా బ్యాంక్ కట్ అయిపోతూ ఉంటాయి. అనవసరంగా అట్లాంటి అకౌంట్స్ ఉంటే అన్నీ కూడా డియాక్టివేట్ చేసేసేయండి. అమౌంట్ ఉంటే డ్రా చేసేసి 1, 2 బ్యాంక్స్ మంచి బ్యాంక్స్వి మెయింటైన్ చేయండి. ఒక బ్యాంక్ వచ్చి రెగ్యులర్గా ఏదైనా మీరు లోన్స్, ఏదైనా గోల్డ్ లోన్ కడుతూ ఉంటారు, లేదన్నా ఏదైనా డ్వాక్రా గ్రూప్ లోన్ కట్టుకుంటూ అట్లా ఒక అకౌంట్ ఉంటే అది సపరేట్గా పెట్టుకోండి, అది రెగ్యులర్ ట్రాన్సాక్షన్. ఇంకొకటి మీ పర్సనల్ అకౌంట్ లాగా ఒకటి పెట్టుకొని ఓన్లీ మీకోసం మాత్రమే, దానికి ఏటీఎం కార్డ్ అయితే ఉండకూడదు. ఎందుకంటే అది ఏటీఎం కార్డు ఉండి మనం దాన్ని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే మనం సేవింగ్స్ ఏమి చేసుకోలేం, సో ఖర్చు పెట్టేస్తాం. సో ఇది నేను ఫాలో చేసేదండి. ఇది ఏమంటే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడంతా మీకు నియర్ బై బ్యాంక్ పెట్టుకోండి. ఇది మీకు ఇంటికి దగ్గరగా ఏ బ్యాంక్ ఉందో అక్కడ ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే ఎవ్రీ టైం మన దగ్గర ఒక 100, 200, 500, 300 ఇట్లా అమౌంట్ చేతిలో ఉంది, ఇది ఖర్చు అయిపోతుంది. హుండీలో వేసుకున్నా కూడా ఎవరో అడిగారని ఇంకా బుక్కుని తీసి ఇచ్చేయాల్సి వస్తుంది. లేదా ఇంట్లో వాళ్ళకి అవసరం అనుకోండి, అడిగారనుకోండి, కాదనకుండా ఇచ్చేస్తాం. మన దగ్గర ఉంటే ఇచ్చేస్తాం, లేదనుకోండి లేదని చెప్పేస్తాం కదా. కాబట్టి ఇట్లా ఖర్చు పెట్టేస్తాము, కంట్రోల్ చేయలేము అనుకున్నప్పుడు ఈ అకౌంట్లో డిపాజిట్ చేసుకుంటూ రండి. సో మీ నియర్ బై హౌస్ పెట్టుకోండి. ఈ బ్యాంక్ ఏదైనా కూడా, Saptagiri Grameen bank, SBI or bank of India, any అండి, ఒక అకౌంట్, పర్సనల్ అకౌంట్. ఈ అకౌంట్ ఉన్నట్టుగా మీకు కూడా తెలియకూడదు. అంటే అంత జాగ్రత్తగా అమౌంట్ వేసుకుంటూ, అంటే ఉన్నప్పుడు వేసుకుంటూ రండి. ఈ అమౌంట్ ఉంది కదా అని మైండ్లో పెట్టుకోకండి. ఎందుకంటే ఉంది 500 ఉంది, 1000 ఉంది, దాంట్లో 5,000 ఉంది, ఆ అకౌంట్లో 10,000 ఉంది అంటే ఏదో ఒక ఖర్చు పెట్టేస్తారు. ఇది ఏమంటే టార్గెట్ పెట్టుకోండి. అప్పుడప్పుడు సేవింగ్స్ చేస్తారు కదా ఈ అకౌంట్లో, టైం వచ్చి ఒక 2 ఏళ్ళు లేదా 3 ఏళ్ళు పెట్టుకోండి. అంటే బ్యాంక్ బ్యాలెన్స్ అప్పుడు చెక్ చేసుకోండి, ఎవ్రీ 1 ఇయర్కి ఒకసారి చెక్ చేసుకోండి. ఒక 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ అయినప్పుడు, అంటే మినిమం ఒక 5,000 10,000 మీరు వేసేదాన్ని బట్టి అవుతుంది కదా. అప్పుడు వెళ్ళి ఒక గోల్డ్ కాయిన్ కొనుక్కుంటారు, సిల్వర్ కాయిన్స్ ఏదైనా ఒక మంచి వాటి మీద ఇన్వెస్ట్ చేసుకోండి. సో ఒక 5 నుంచి 10,000 మీరు ఇందులో పెట్టుకోగలిగినా కూడా ఒక మంచి అమౌంట్గా మీకు ఒక 2-3 ఏళ్లకి ఒక పెద్ద ఫిగర్ అమౌంట్ కనపడుతుంది. సో మీకు తెలియకుండా 100, 200 సేవింగ్స్ చేసినా కూడా చక్కగా ఒక మంచి బల్క్ అమౌంట్ సేవింగ్స్ చేసుకోవచ్చు. వీటిని ఏటీఎం లేకుండా చూసుకోండి. ఇట్లా నేనైతే ఇది ఫాలో చేస్తానండి. ఒక 2-3 ఇయర్స్ తర్వాతనే అందులో ఉన్నటువంటి ఒక 5,000, 3,000, 10,000 డ్రా చేసుకొని గుర్తుగా ఈ 2 ఏళ్లలో నేను నా పర్సనల్ అకౌంట్ నుంచి తీసుకున్నది అని ఒక గుర్తుగా ఒక కాయిన్, గోల్డ్ కాయిన్ కొనుక్కోండి. అంటే సేవింగ్స్ అడిగారు కదా, గోల్డ్ కాయిన్ సేవింగ్స్ చేసుకుంటాము, న్యూలీ మ్యారీడ్ కపుల్ అని చెప్పి అడిగారు. సో ప్రెగ్నెన్సీ అంటే ఇంకా పిల్లలు పుట్టబోయేది పాపో బాబో తెలియదు, కానీ మేము సేవింగ్స్ చేసుకుంటామని అడిగారు కాబట్టి ఇట్లా ఫాలో చేయండి, ఓకేనా. సో ఇట్లా న్యూలీ మ్యారీడ్ కపుల్స్ చక్కగా మంచిగా ప్లానింగ్స్ చేసుకొని సేవింగ్స్ చేసుకోండి. మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి మల్టిపుల్ సేవింగ్స్ చేయండి. ఒక్కొక్క 500 పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటూ రండి. జనరల్గా చెప్తున్నాను. ఒక 500 అనుకోండి, ఒక 5,000, ఒక 3,000 అనుకోండి, మీ దగ్గర సేవింగ్స్ అన్నీ ఖర్చులన్నీ పోను 3,000 బల్క్గా ఉంది అంటే వాటిని 4-5 రకాలుగా పెట్టుకోండి. ఒక 500 గోల్డ్ చిట్టు, లేదా ఒక 1000 రూపీస్ గోల్డ్ చిట్టు, ఒక 500 పోస్ట్ ఆఫీస్లో, ఒక 500 మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపిలో, ఇంకొక 500 ఏదైనా ఆడవాళ్ళకి సంబంధించిన స్కీమ్ పోస్ట్ ఆఫీస్లోనే మనకు సుకన్య సమృద్ధి యోజన అని, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అని, పెన్షనల్ స్కీమ్, ఇట్లా రకరకాలు ఉన్నాయి కదా, పిఎల్ఐ ఇలాంటివి పెట్టుకుంటూ రండి. మల్టిపుల్గా పెట్టుకోండి. హుండీ సేవింగ్స్ మాత్రం కంపల్సరీగా చేయండి. హుండీ సేవింగ్స్తోనే మనం చక్కగా గోల్డ్ కొనుక్కోవచ్చండి. అది నెలక, 2 నెలలక, 3 నెలలకైనా పర్వాలేదు. ఒక 2-3 వేలు వచ్చిన తర్వాత మనం చక్కగా వెళ్ళి ఒక హాఫ్ గ్రాములో ఒక 200 మిల్లీగ్రామ్స్ అట్లా కొనుక్కోవచ్చు. సిల్వర్ కాయిన్స్ కూడా తక్కువ అమౌంట్, నిన్న వీడియోలో చెప్పాను కదా, తక్కువ అమౌంట్ ఉంది, ఒక 500 1000 లోపే ఉంది అనుకుంటే సిల్వర్ మీద కూడా అప్పుడప్పుడు పెట్టండి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. బట్ మనకి గోల్డ్ అనేది ఇంపార్టెంట్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. పాత వీడియోస్ చూడండి. కొత్తగా ఈ రోజే ఇప్పుడే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు అంటే మాత్రం మన కంటెంట్ ఓపెన్ చేసి మన ఛానల్ రకరకాల కంటెంట్స్, ప్రీవియస్ కంటెంట్స్ చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye, thank you, have a nice day.